అవినీతి నిరోధక శాఖ ఇప్పటి వరకు రెండు వందల మంది ఉన్న యాంటీ కరప్షన్ బ్యూరోని రెండు వేల మంది ఉన్న ఒక కంప్లీట్ మంత్రిత్వ శాఖగా మారుస్తున్నాను వాటికి కావాల్సిన స్పెషల్ కోర్ట్స్ చట్ట సవరణలో సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రేపు అసెంబ్లీలో ప్రవేశపెడతాం గోల్ ఏంటంటే కేవలం వన్ ఇయర్లో ఈ శాఖ లక్ష కోట్ల రూపాయల బ్లాక్ మనీని వెలిగీస్తుంది అది నా టార్గెట్ మన ప్రజాధనం ఎలా పెరుగుతుందో మీ రోజు టీవీలో స్క్రోల్లో చూస్తారు పేపర్లో చదువుతారు నెక్స్ట్ ఫేజ్ ఆ డబ్బు ప్రతి పైసా లెక్క చూపించి ఖర్చు చేయడం జరుగుతుంది ఆ క్యాబినెట్ కమిటీ విల్ డిసైడ్ హౌ ఆ ఖర్చు వివరాలు కూడా మీరు రెగ్యులర్గా టీవీలో చూడొచ్చు సింపుల్ అంతే వీడి కడుపు నుండి వేరే వాళ్ళ కడుపు కడతానని మాత్రం అనుకో మన ప్రజాధనానికి మొట్టమొదటి కాంట్రిబ్యూషన్ మా నాన్నగారు అక్రమంగా సంపాదించిన ఇరవై వేల కోట్లు ఈ డబ్బు నేను ఇమీడియట్ గా పీపుల్స్ ఫండ్ లో ట్రాన్స్ఫర్ చేస్తాను సో ఇప్పుడు మన టార్గెట్ ఎనభై వేలు టైం వేస్ట్ చేయకుండా పనులు కోసం ఏసీబీని రెండు వేల మధ్య సిబ్బందితో స్వయం ప్రతిపత్తి కలిగిన శాఖగా బలోపేతం చేయనున్నట్లు తెలిపింది ఈ కేసులో జాప్యం లేకుండా త్వరితగతిన పరిష్కరించేందుకు స్పెషల్ కోర్టులను ఏర్పాటు చేయనున్నారు గారు రిక్రూట్ చేస్తారు సార్ మీలాంటి వాళ్ళు కూడా కానీ కదా సంపాదించడం ఎంత అంటే కొడుకుల కొడుకుల మనవళ్ళ కొడుకుల మనవళ్ళు కూడా తిన్నా తరగణం సంపాదించడం తప్ప ఒక్క పైసా ఒక్క పైసా వదిలుకున్న సీఎం నేను చూడలేదు సార్ మీరు చేస్తున్న పని చరిత్రలో మిగిలిపోతుంది సార్ మీ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ సార్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి యూ నీడ్ టు హ్యావ్ ఎ జెడ్ క్యాటగిరీ ప్రొటెక్షన్ సార్ సో నా చుట్టూ బ్లాక్ కమాండోస్ ఓకే వన్ మోర్ థింగ్ సార్ మీ క్లోజ్ క్వార్టర్స్ నుంచే మీకు థ్రెట్ ఉంది సార్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి వీ కెన్ మూవ్ పీపుల్ టు ఇంట్రాగేట్ అంటే పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయని చెప్తున్నాను సార్ ఎవరు ధనుంజయ్ గారు సార్ వి ట్రాక్ సమ్ ఫోన్ కాల్స్ నన్ను దన్ను నేను చేయదు దాన్ని ఏమైనా చేస్తే గవర్నమెంట్ పడిపోద్ది సార్ ఇది చాలా సీరియస్ థ్రెట్ సార్ దీన్ని మీరు అంత ఈజీగా తీసుకోకూడదు ముందు నన్ను ప్రొటెక్ట్ చేయండి ఆడి సంగతి తర్వాత ఆ ఫస్ట్ ఆ లక్ష కోట్లు కలెక్ట్ చేసే వరకు దాని తర్వాత ఆ లక్ష కోట్లు ఖర్చు పెట్టే వరకు దెన్ ఐమ్ రెడీ టు డే సార్ సార్ నిజంగా చెప్పా పిండిస్తావు అమ్మ తిట్టినా పర్వాలేదు నువ్వేం కమిట్మెంట్ అవ్వకపోయినా అక్క పెట్టుకో పండగ చేసుకో పండగ చేసుకో మళ్ళీ పిండాడు ఛాన్స్ ఇచ్చిన అడ్వాంటేజ్ తీసుకో వ్యక్తులను హత్యాయత్నం చేశారు. రాష్ట్రం ఈ దుర్ఘటనతో దిగ్భ్రాంతి చెందింది. అయితే సీఎం ప్రాణానికి ఏమీ అపాయం లేదని తెలిసింది. అర్జున్ రామ్ ఏం కాలదమ కూర్చో. అయ్యో ఇప్పుడు ఉండాల్సిన కదా. ఇప్పుడు ఉన్నారుగా నన్ను ప్రూఫ్ జాకెట్ కూడా ఇచ్చారు. వెళ్ళిపోరా ఈ దేశంలో మంచితనం అనేది చచ్చిపోయిందిరా అందరూ రాక్షసులే వీళ్ళ మధ్య ఉండాల్సిన కర్మ నీకేం పట్టిందిరా ఇది కర్మ కాదమ్మా ఇది నా దృష్టం ఏదో ఉందమ్మా ఈ పదవులు కోపం స్వార్థం రాగద్వేషాలు అన్ని పోయినాయమ్మా చివరికి చావంటే కూడా భయం పోయిందమ్మా స్త్రా జనానికి ఈ సంగతి తెలిస్తే చెప్పు కొడతారు రాజకీయం చెయ్యి ఎత్తులే కానీ ఇది పద్ధతి కాదు వాడు నా నోటి దగ్గర కూడ మాత్రం ఏమనలేదు వెనకేసుకొచ్చావు ఇప్పుడు ఆవేశం వచ్చిందా పెద్దనా కడుపు రగిలిపోతుంది ఇక్కడ వదలవు వదిలే ప్రసక్తే లేదా అండి ఏంటి నోరు లేస్తుంది కత్తిరిస్తా నేను ఆవేశపడేది ఆడి గురించి కాదురా నీ గురించి ఇప్పుడు కానీ వెళ్ళి మనం పలకరించకపోతే నువ్వు జైలు కూడి తింటావు రే అది సామాన్యుడు కాదురా చూస్తూ ఊరుకోడు పదవిలో లేనప్పుడే ఆడు నిన్న ఒక ఆట ఆడిచ్చాడు ఇప్పుడు ఆడు సీఎం ఎలా ఉన్నావురా బానే ఉన్నా అమ్మా మొదటి తప్పు ఊరుకుంటున్నాను రేపటికల్లా వాడు రెజిగ్నేషన్ నా టేబుల్ మీద ఉండాలి లేకపోతే జైలుకి పంపిస్తాను సీఎం అర్జున్ ప్రసాద్ పై జరిగిన దాడికి నైతిక బాధ్యత వహిస్తూ రాష్ట్ర హోంమినిస్టర్ ధనుంజయ్ తన పదవికి రాజీనామా చేశారు ప్రజల చేత ప్రజల యొక్క ప్రజల కోసం ఎనిమిది కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు నిర్దేశించే దేవాలయం సరే అధ్యక్ష కాన్ఫెసికేషన్ ఆఫ్ డిస్ప్రపోర్షనెట్ అసెట్స్ అండ్ ప్రాసిక్యూటింగ్ దెమ్ అన్ స్పెషల్ కోర్ట్స్ ఇమీడియట్లీ దొంగసొమ్ బ్లాక్ మనీని ఇమీడియట్ గా వెలిగితీ స్పెషల్ కోర్ట్స్ లో నేరస్తులు నిలబెట్టే చట్టం అది నా ప్రపోజల్ కదా కూర్చోండి ఏసీబీ పరిధిని పెంచి స్టేట్ లో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి ప్రొఫెషనల్ ప్రజా ప్రతినిధులతో సహా అందరినీ ఏసీబీ పరిధిలో కూర్చోండి ఏంటండి ఎలా గొడవ చేస్తారు చెప్పేది వినండి కొంచెం కూర్చోండి ప్లీజ్ టేక్ యూర్ స్టేట్ శ్రీనివాస్ గారు మీరు చెప్పండి అధ్యక్ష సీఎం గారు చెప్పదలుచుకున్నది క్లారిటీతో చెప్పడం లేదు అధ్యక్ష వీటిలో చాలా ఉన్నాయి అధ్యక్ష గవర్నమెంట్ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తా ఉంది అధ్యక్ష ఇన్కమ్ ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించింది దాన్ని మనం ఎలా ముట్టుకోగలం అధ్యక్ష అధ్యక్ష అదేం ప్రాబ్లం అవ్వదు వీల్ సీక్ పర్మిషన్ ఆఫ్ దాక్స్ అది నేను ఆల్రెడీ సబ్మిట్ చేసిన పేపర్లో ఇచ్చాను అధ్యక్ష అధ్యక్ష మనం ప్రతి సంవత్సరం వందల వేల కోట్ల బడ్జెట్లు ప్రవేశపెట్టి గర్వపడతా ఉంటాం కానీ మనం శాంక్షన్ చేసిన ప్రతి వంద కోట్ల రూపాయల్లో ఎనభై కోట్లు దొంగల పాలవుతుంది అది నిజం అందరికీ నిజం కూర్చోండి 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 అది నిజం అందరికీ తెలిసిన నిజం ఆ దొంగతనం జరుగుతున్నప్పుడు మనం ఏం చేయలేదు చేతులు కట్టుకుని కూర్చున్నాం సిగ్గుచేటు అన్న సీఎం గారు మీరు చెప్పండి అవినీతి అభివృద్ధి ఒక్క దగ్గర ఉండలేదు అధ్యక్ష మన తాతలు చెప్పారు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం విన్నాం తర్వాత మన తల్లిదండ్రులు అదే అన్నా ఊరుకున్నాం ఇప్పుడు నేను అదే అంటున్నా తర్వాత మన మనవాళ్ళు అదే అంటారు ఎప్పుడు అధ్యక్ష మనం అభివృద్ధి చెందిన దేశం అని అంటాం అనలేం అవినీతిని అర్థం చేసే వరకు అది సాధ్యం కాదు కూర్చోండి చెప్పండి సార్ ఎలా ఉంది ఫస్ట్ డే బిల్ పాస్ నేరం చేసిన వాడికి అంటే ఒప్పుకోడానికి ఏంటి సార్ బల్ప్ వెళ్ళకి హత్యలు చేస్తారు డబ్బులు తింటారు యాసిడ్లు పోస్తారు పట్టుకుంటే రెండు మూడు రోజుల్లో దర్జాగా బయటకు వస్తారు ఏంటి సార్ మనకి దౌర్భాగ్యం చట్టాన్ని కొంచెం స్ట్రిక్ట్ చేయమన్నాం అంతేగాని మీరు సుమ్మే అడగలేదు కదా సార్ అందుకే చెప్తున్నాను కూర్చో